Happy children's day అండి. ఈరోజు నవంబర్ ఫోర్టీన్ అనగానే మనకి చిల్డ్రన్స్ డే గుర్తొస్తుంది. మరి దీనికి కారణం ఎవరు అని మన చరిత్రలోకి వెళ్ళేటప్పుడు భారతదేశపు మొదటి ప్రధానమంత్రి అయిన నెహ్రూ గారి బర్త్డే ఈరోజు. కాబట్టి ఆయన ఈ లోకంలో ఉండేటప్పుడు ఆయనకు పిల్లలంటే చాలా ఇష్టము, అలాగే చాలా ప్రేమించేవారు. కాబట్టి పిల్లలకంటూ ఒక ప్రత్యేకమైన దినము ఉండాలి అని చెప్పి వారు ఆశించారు. వారు ఆశించిన రీతిగానే గవర్నమెంట్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో చిల్డ్రన్స్ డేని డిక్లేర్ చేసినట్లు మనకి చరిత్రలో తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు మనము ఆధ్యాత్మికమైన జీవితం దగ్గరకు వద్దాం. మనం ఆధ్యాత్మికమైన జీవితంలోని సండే స్కూల్ మొదట ఎవరు ప్రారంభించారు, సండే స్కూల్ ఎలాగొచ్చింది అని మనం గమనించినప్పుడు చరిత్రలోకి వెళ్తే పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలోని ఇంగ్లాండ్ దేశంలోని రాబర్ట్ రేక్స్ అనే ఒక ఆయన ఇంగ్లాండ్ దేశంలో జన్మించారు. ఆ యొక్క తండ్రి గారు ఒక ప్రెస్ నడిపిస్తుండేవారు. సో ఆ యొక్క ప్రెస్ నడిపిస్తున్న నేపథ్యంలోని ఆయన తన యొక్క తండ్రితో పాటు ఆ యొక్క ప్రెస్లోకి వెళ్ళి తన యొక్క తండ్రికి హెల్ప్ చేస్తుండేవారు అనమాట. సో ఈ నేపథ్యంలోని ఒకనొక దినాన్ని ఆయన యొక్క తండ్రి గారు మరణించారు. మరణించిన తర్వాత ఆ యొక్క రాబర్ట్ గారు ఏం చేస్తున్నారంటే ఆ యొక్క తండ్రి గారు సమాధి దగ్గరికి వెళ్ళిపోయి, నాన్న ఇప్పుడు నువ్వు చనిపోయావు కాబట్టి ఇంక నేను ఏం చేయగలను, నాకేంటి పరిస్థితి, నా యొక్క భవిష్యత్తు ఏంటి అని చెప్పి చాలా ఏడుస్తారు. ఏడ్చిన తర్వాత ఆయన ఏం చేస్తారంటే మరలా ఆ యొక్క తండ్రి గారి యొక్క ప్రెస్ దగ్గరకు వెళ్తారు. ప్రెస్ దగ్గరకు వెళ్ళి ఆ తండ్రి గారు ప్రింట్ చేస్తున్న పేపర్స్ ప్రతిదీ కూడాను ఆయన చూస్తునేటప్పుడు ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. దీన్ని మరలా నేను కంటిన్యూ చేస్తాను అని చెప్పి ఆయన దాన్ని కంటిన్యూ చేస్తారనమాట. కంటిన్యూ చేస్తున్న నేపథ్యంలోని ఆయన ఇంకొక ఆఫర్ ఇచ్చారు. ఏంటి ఆఫర్ అని అంటే కొత్త రచయితలు ఇంకా జాయిన్ అవ్వచ్చు అని చెప్పినప్పుడు కొత్త రచయితలు అనేక మంది కూడా వాళ్ళ తాలూకా రోడ్స్ ఏమైతే రాస్తున్నారో వాటన్నిటిని కూడా ఇచ్చినప్పుడు వాళ్ళు ఆ యొక్క పత్రిక అంతా కూడాను చాలా డెవలప్ అవడం మనం చూస్తాం అనమాట. సో ఈ నేపథ్యంలోని ఒకనొక రోజున సాయంత్రకాల సమయంలోని ఆ యొక్క రాబర్ట్ గారు సెయింట్ క్యాథరిన్ వీధిలోకి నడుచుకుంటూ తన యొక్క వాచ్మెన్ని పిలుద్దామని చెప్పి వెళ్తా ఉన్నారు. వెళ్తూ ఉన్న సమయంలోని ఆ వీధుల్లోని కొంతమంది పిల్లలు గొడవ ఆడుకోవడం, కొట్టుకోవడం, చాలా అల్లరి చేస్తుండడము, మరి చింపిరి జుట్టు, చిరిగిపోయిన బట్టలతో అక్కడ ఉండడం గమనిస్తారు. గమనించి ఆయన వాళ్ళని ఆ యొక్క అల్లరిలోంచి వాటిని ఆపి కామ్ చేస్తారు. తర్వాత వాళ్ళ వాచ్మెన్ వైఫ్ని అడుగుతారు, ఈ పిల్లలు ఎవరు, ఏంటి, ఎందుకు ఇలా ఉన్నారు అని అడుగుతారు అనమాట. అప్పుడు ఆ యొక్క మా సహోదరి ఏమని చెప్తారనంటే, వీళ్ళందరూ కూడాను తెల్ల బానిసలండి, వీరి తాలూకా తల్లిదండ్రులు చెరసాల్లో కొంతమంది ఉన్నారు, కొంతమంది చనిపోయారు, కాబట్టి పిల్లలు ఇలాగున్నారు. ఇప్పుడు మరి వీళ్ళ పరిస్థితి ఏంటంటే ఈ యొక్క పిల్లలు కూడాను రోజంతా కూడాను పని చేసుకోవడమే, పని చేసుకొని కష్టపడితేనే వాళ్ళకి జీవనోపాధి, వాళ్ళకి భోజనం ఉంటది అని చెప్పారు. సరే మరి వీళ్ళకి చదువు ఎలాగా ఏంటి అని చెప్పినప్పుడు ఆమె చెప్పిన సమాధానం ఏంటంటే, సోమవారం నుంచి శనివారం వరకు ప్రతిరోజు వీళ్ళు పని చేయకపోతే వీళ్ళకి గడవదు. కాబట్టి ఇంకా ఏ రోజు కూడా వీళ్ళు ఖాళీ ఉండదని చెప్పారు. కాబట్టి ఖాళీ వచ్చిన రోజు ఏంటంటే ఆదివారం. కాబట్టి ఈ నాకు వెంటనే వెలిగింది, ఆదివారం ఈ పిల్లలు మనకి అవైలబుల్గా ఉంటారు అని చెప్పి వెంటనే ఈ యొక్క రాబర్ట్ గారు వెళ్ళి తన యొక్క ఫ్రెండ్ అయిన థామస్ గారితో ఈ రీతిగా మాట్లాడుతున్నారు అనమాట. ఏమనంటే, ఇలాగా పలానా ఏరియాలో పిల్లలందరూ ఉన్నారు కదా, ఆ యొక్క పిల్లలు పరిస్థితి ఇలాగుంది కాబట్టి మనము సండే స్కూల్ ప్రారంభించాలి అని చెప్పి చెప్తారనమాట. సో సండే స్కూల్ ప్రారంభించాలి అని చెప్పి ఆ యొక్క థామస్ గారితో చెప్పినప్పుడు ఆ యొక్క థామస్ గారు సరే అని చెప్పి యాక్సెప్ట్ చేస్తారు. వీళ్ళిద్దరూ కలిసి ఆ పిల్లలందరినీ కూడాను సండే మరి సండే స్కూల్ పెట్టడం కొరకు పురమాయిస్తారనమాట. పురమాయించినప్పుడు ఆ యొక్క పిల్లలందరూ కూడాను ఆ సండే స్కూల్ వేరే చోట అయితే ఆ ఏర్పాటు చేస్తారో అక్కడికి రావడానికి జరుగుతుంది అనమాట. అయితే వీళ్ళు పిలిచిన పిల్లలందరూ రాలేదు, కొద్దిమంది వచ్చారు. అయితే అందులో వచ్చిన పిల్లల్లోని ఒకరిని కేక వేసి ఎందుకు మిగిలిన వాళ్ళు రాలేదు అని చెప్పినప్పుడు వాళ్ళకి అన్ని కూడాను చిరిగిపోయిన బట్టలే అండి, సరిగా లేరండి, అందుకే వాళ్ళు రాలేదు అని చెప్పారు. రాబర్ట్ గారు ఏం చెప్పారంటే, ఎలాంటి బట్టలైనా పర్లేదు, చక్కగా ముఖము కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా తలదూకొని రండి చాలు అని చెప్పారు. సో ఇలాగా ప్రారంభించబడింది సండే స్కూల్ అంది. కొద్ది సమయము భౌతికపరమైన ఎడ్యుకేషన్ వాళ్ళకి చెప్తూ ఎడ్యుకేట్ చేస్తూ ఆధ్యాత్మికమైన జీవితంలోని బైబిల్కి సంబంధించినవి, దేవుడికి సంబంధించినవి వారికి చెప్పడం వలన అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న నేరాలన్నీ తగ్గడము, గొడవలు తగ్గడము, అల్లర్లు తగ్గడము జరిగింది. ఇలాగా మూడు సంవత్సరములు కూడాను చాలా కష్టపడ్డారు ఈయన రాబర్ట్ గారు, ఆయన తాలూకా స్నేహితుడు. కాబట్టి ఈ మూడు సంవత్సరాల్లో కూడాను ఇంచుమించు నాలుగు వేల సండే స్కూళ్ళు ప్రారంభించబడ్డాయి. ప్రారంభించబడి ఆ దేశం అంతా కూడాను చాలా సంతోషించారు. రాబర్ట్ గారు చనిపోయే సమయానికి పన్నెండు లక్షల యాభై వేల మంది పిల్లల్ని ఆయన సండే స్కూల్ చిల్డ్రన్ దేవుని తాలూకా రక్షణ మార్గంలోకి నడిపించారండి. కాబట్టి ఈ రీతిగా సండే స్కూల్ తాలూకా హిస్టరీ ఇది. మరి మనము కూడాను దేవుని తాలూకా బిడ్డలము. దేవుడు మనల్ని ఎప్పుడు కూడాను పిల్లల్లాగా సంబోధిస్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో చక్కని లేఖన భాగాలు ఇలాగ రాస్తున్నాయి. గర్భంనది పుట్టినది మొదలుకొని తల్లి ఒళ్ళది మొదలుకొని ముదిమి వచ్చే వరకు కూడా నిన్నెత్తుకొని వాడను నేనే అని చెప్తున్నాడు. అంటే దేవునికి మనం ఎప్పుడు కూడాను చిన్న బిడ్డలా దేవుడు మనల్ని ట్రీట్ చేస్తూ ఉన్నారు. అలాగనే ఈ లోకంలో మన యొక్క జీవిత ప్రయాణంలో కూడాను తల్లిదండ్రులుగా దేవుడు మనల్ని పిల్లలు ఇచ్చి ఆస్వాదిస్తూ ఉన్నారు. సో మన డ్యూటీ ఏంటి? తల్లిదండ్రులుగా మన బిడ్డల పట్ల, లేకపోతే సంఘంలోని సమాజంలోని బిడ్డల పట్ల మన తాలూకా డ్యూటీ ఏంటి అన్నది దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలుగా మనం దేవుని తాలూకా లక్షణాలు కలిగి మనం జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. తల్లిదండ్రులుగా మనము మన యొక్క బిడ్డలు కూడాను మంచిగా ఉండాలి, వాళ్ళు కూడాను మంచి భవిష్యత్తు కలిగి ఉండాలి, మంచిగా అన్ని దగ్గరలో మంచి పేరు తెచ్చుకోవాలి అని రీతిగా ఆశిస్తూ ఉంటాము. తల్లిదండ్రులకి ఆ తల్లిదండ్రులు పిల్లలు వారు ఉన్నత స్థితిలో ఉండాలని ఆశిస్తారు. ఈ యొక్క దినాల్లో మనం చూసుకునేటప్పుడు ఎలాంటి తల్లిదండ్రులు కష్టపడినా కూడాను పిల్లలు ఉన్నత స్థితిలో ఉండడం మనం గమనిస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే తల్లిదండ్రులు మేము ఎలా అనుకున్నా మా జీవితం ఎలాగైపోయినా మా బిడ్డలు ఉన్నత స్థితిలో ఉంటే అదే చాలండి అని చెప్పి కోరుకుంటారు. చాలా మంచిది. ఇప్పుడు దేవుని తాలూకా లేఖన భాగాలు మనకి ఏం తెలియచేస్తున్నాయనంటే, దేవుడు ఎలాగుంటే మనం అలాగుండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకునంటే ఆయన తన పోలిక చొప్పున తన స్వరూపంలో మనల్ని నిర్మించుకున్నాడండి. ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం మనం చూసినప్పుడు ఈ మాటలు మనకి కనబడతాయి. కాబట్టి మన యొక్క బిడ్డలకు మన తాలూకా లక్షణాలు వస్తాయి. కాబట్టి ఆ లక్షణాలు వచ్చేటప్పుడు డిఎన్ఏ పరీక్ష చేస్తారు కదా, మన తాలూకా పిల్లలు అని ప్రూవ్ అవుతుంది అనమాట డిఎన్ఏ పరీక్షలోని. సో ఇప్పుడు దేవుడు మనకి ఆయన తాలూకా రక్తాన్ని ఇచ్చి కొనుక్కున్నారు, ఆయన తాలూకా సంపాద్యం మనము, ఆయన తాలూకా సొత్తు. పౌలు భక్తుడు చక్కగా రాస్తున్నారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలోని ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము మనం చూసుకునేటప్పుడు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు మీ సొత్తు కాదు, మనం దేవుని సొత్తు అని తెలియచేస్తున్నారు. దేంతో ఆయన విలువ పెట్టి కొన్నారు అంటే ఆయన తాలూకా విలువైన రక్తంతో మనల్ని కొనుక్కున్నారండి. అపోస్తులు రాసిన కార్యంలోని ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలోని ఈ మాటలు మనకి తెలియచేయబడుతూ ఉన్నాయి. కాబట్టి దేవుడు ఎప్పుడూ కూడాను మరి ఆయన తాలూకా రక్తం చేత మనం కొనుక్కొని ఆయన తాలూకా బిడ్డలుగా మనల్ని నిలబెట్టినప్పుడు దేవుని తాలూకా స్వభావం ఏంటి, దేవుని తాలూకా లక్షణాలు ఏంటి అని మనం చూసినప్పుడు దేవుడు బాగు చేసేవాడు, దేవుడు దయగలిగిన వాడు, దేవుడు అన్ని విషయాల్లో కూడాను మనం ఆశీర్వాదం కలిగి ఉండాలని ఆశించేవాడు. లేఖన భాగాలు మనం చూసుకునేటప్పుడు ఈ మాటలన్నీ కూడాను మనకి కనబడతాయి అన్నమాట. దేవునికి విరోధి అయిన అపవాది తాలూకా గుణగణాలు ఏంటంటే, అపవాది అంతా కూడాను కఠినమైన వాడు, అంతా నాశనం చేయాలనుకునేవాడు, అంతా కూడాను చెడగొట్టాలి, ఎవరు కూడా సంతోషంగా ఉండకూడదు, ఆస్వాదించబడకూడదు, చీకటిగా ఉండాలి, మోడు వారిపోయిన లాగా ఉండాలి అని చెప్పి ఈ రీతిగా అపవాది కోరుకుంటాడు. కానీ దేవుడు ఎప్పుడు కూడాను అపవాది అలాగ కార్యాలు చేస్తున్నా దేవుడు మరలా మనల్ని తన యొక్క హక్కున చేర్చుకుని మరలా మనల్ని బాగు చేయడం కొరకు దేవుడు ఎంతగానో ప్రయాసపడుతూ ఉంటారండి. కాబట్టి ఈ యొక్క దినాన్ని దేవుని తాలూకా బిడ్డలుగా, దేవుని తాలూకా లక్షణాలు కలిగి మనం కూడాను మరి అనేక మంది యొక్క జీవితాలు ఆశీర్వాదకరంగా కట్టేవారంగా ఉండాలి. మన యొక్క క్రియల ద్వారా, మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా అవతల వ్యక్తులు దేవునితో కట్టబడాలి, దేవునిలో సంతోషించాలి, ఆధ్యాత్మికంగా వాళ్ళు కూడా బలపడాలి. ఇంకా మనం చూసుకునేటప్పుడు మరి మనం తల్లిదండ్రులుగా మన యొక్క బిడ్డలను కూడాను దేవుని యొక్క మార్గంలోకి పెంచాలి. బైబిల్ గ్రంథంలో అనేక మంది వారి తాలూకా పిల్లలను దేవుని కొరకు, దేవుని యొక్క చిత్తంలో, దేవుని యొక్క మార్గంలో పెంచారండి. భక్తుడు ఇలాగ రాస్తున్నాడు. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఆరో వచనం మనం చూసుకునేటప్పుడు, బాలుడు నడవలసిన త్రోవలో వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు అని చెప్తున్నాడు. ఎలాగా నేర్పించాలి, ఏమి నేర్పించాలి అని దేవుడు ఈ రీతిగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా ఉన్నారు.
మోషే గారి ద్వారా ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చూసుకునేటప్పుడు లేఖన భాగాలు ఏం నేర్పిస్తున్నాయి అంటే, పడుకునేటప్పుడు, నడిచేటప్పుడు, ఏం పని చేస్తున్నా కూడాను దేవుని తాలూకా మాటలు మనము వారికి తెలియచేసినప్పుడు అంట ఆ మాటలు వారి యొక్క జీవితంలో ఎంత ఎలాగా ప్రభావితం చేస్తాయంటే సామెతల గ్రంథకర్త చాలా క్లియర్గా రాస్తూ ఉన్నారు. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం చూసుకునేటప్పుడు పండుకునేటప్పుడు భయపడరు, మార్గంలో వెళ్ళేటప్పుడు కూడాను సురక్షితంగా ఉంటారు అని చెప్తున్నారు. ఎందుకునంటే వాక్యమే దేవుడు కదా, దేవుడు మనలో ఉండి మనతో ఉండి ఆ వాక్యం అనే ఒక ఆ జీవం ద్వారా మన యొక్క జీవిత ప్రయాణంలోనూ, ఆధ్యాత్మికమైన జీవిత ప్రయాణంలోనూ, దైనందిన జీవితంలోనూ అన్ని ఆస్పెక్ట్స్లో కూడాను కార్యం చేయడానికి, రైట్ వేలో గైడ్ చేయడానికి సహాయపడుతూ ఉంది. కాబట్టి ఈ రీతిగా మనము మన యొక్క బిడ్డలకు నేర్పించాలండి. కాబట్టి దేవుడు ఈ రోజున మనల్ని ఒక తల్లిదండ్రులుగా మన బిడ్డలకి మనం ఎలా చేయాలి అని మనకు నేర్పిస్తూ ఉన్నాడు. అలాగే మన యొక్క బిడ్డలు మనం పెంచే విధానం బట్టి దేవుడు మనకి జీతాన్ని కూడాను దేవుడు అనుగ్రహిస్తారు. మంచి ఆ ఆర్డర్ను లేకపోతే మంచి అవార్డును దేవుడు మనకి అనుగ్రహిస్తారు. ఈ మాటలు ఎలా తెలుస్తున్నాయి, ఎక్కడ రాస్తున్నారు అని మనం చూసుకునేటప్పుడు బైబిల్ గ్రంథంలోని బిడ్డలు ఉన్నత స్థితిలో ఉండేటప్పుడు వాళ్ళ తాలూకా తల్లిదండ్రుల గురించి ప్రస్తావిస్తూ ఉన్నాడు. ప్రాముఖ్యంగా బైబిల్ గ్రంథాలు మనం చూసుకుంటే ప్రా వీరు విశ్వాస వీరుల జాబితాలోని పౌల్ గారు చాలా క్లియర్గా రాస్తూ ఉన్నారు. ఎగ్జాంపుల్ మనం చెప్పాలనుకుంటే మోషే తల్లిదండ్రుల గురించి రాస్తూ ఉన్నాడు. సో ఈ నేపథ్యంలోని తల్లిదండ్రులు ఆ పిల్లలను దేవుని యొక్క భక్తి మార్గంలో పెంచాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునిలో పెంచినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదని దేవుని తాలూకా లేఖన భాగం తెలియజేస్తుంది. హన్నా తన యొక్క బిడ్డను దేవుని తాలూకా సన్నిధానంలో పెంచినప్పుడు దేవుడు ఆధ్యాత్మికమైన జీవితంలోని ఆ బిడ్డ ఆస్వాదించబడినట్లు అనేకులకు ఆశీర్వాదకరంగాను, అంటే ఒక ప్రార్థన పరుడుగాను, ఒక ప్రవక్తగాను, రాజులను అభిషేకించేవాడుగాను, రాజ్యాంగంలో రాసేవాడుగాను దేవుడు అతన్ని ఆస్వాదించారు. ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను అని అతని గురించి రాస్తున్నాడు. కాబట్టి ఈ రోజు అలాగా పెంచాలి. జీవిత ప్రయాణంలోని మనం అనేక మందికి హెల్ప్ చేస్తూ ఉంటాం. మన బిడ్డలు మాత్రమే కాకుండా అనేక మంది బిడ్డలకు కూడాను జీవనోపాధి ఇచ్చేలాగిన, మంచి మార్గంలో నడిపించేలాగిన, చార్టీ చేసేలాగిన ఎన్నెన్నో కార్యకలాపాలు చేస్తూ ఉంటాం. చాలా మంచిది. వాళ్ళందరినీ కూడా మనం ఎంత ప్రేమించి ఎంత మంచిగా నడిపిస్తున్నా మన బిడ్డల గురించి దేవుడు మనము ఎలాగ కేర్ చేస్తున్నామో, ఎంత కన్సర్న్ కలిగి ఉన్నామో, ఎంత ప్రేమిస్తున్నామో, వారిని ఏ రీతిగా నడిపిస్తూ ఉన్నామో అన్నది దేవుడు మనకి చూస్తాడు. ఎందుకనంటే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని దేవుని తాలూకా లేఖన భాగం తెలియచేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు రెండు రెస్పాన్సిబిలిటీస్ మన పైన ఉన్నాయి. మనం తల్లిదండ్రులుగా మన బిడ్డల గురించి, అలాగనే ఆధ్యాత్మికమైన తల్లిదండ్రులుగా ఆధ్యాత్మికమైన పిల్లల గురించి మనము దేవుని పిల్లలుగా మనం చేయాల్సింది. దేవుడు తన ఎదుట మహిమ గల వ్యక్తులుగా మనల్ని నిలబెట్టుకోవాలని, మరి తొట్టెళ్ళకుండా మనల్ని కాపాడడం కొరకు దేవుడు మనల్ని ఆ ఎల్లవేళ కాపుదల ఇస్తా ఉన్నాడు. కాబట్టి మరి చక్కని ఆశీర్వాదము దేవుడు మనకు పలుకుతా ఉన్నాడు. ముదిమి వచ్చు వరకు కూడా నిన్ను ఎత్తుకుని వాడును నేనే అని తెలియచేస్తున్నారు. ఈ లోకంలో తల్లిదండ్రులు పిల్లల్ని ఎంత ప్రేమించినా కూడాను కొంత ఏజ్ వరకు మాత్రమే, లేకపోతే కొంతవరకు మాత్రమే ఎత్తుకోగలరు. కానీ దేవుడు ముదిమి వచ్చే వరకు కూడా మనల్ని ఎత్తుకునే దేవుడు అంటే మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, ఎంత ఎలాగా మనల్ని మరి ఆయన ఇష్టపడతా ఉన్నారు అన్నది మనం చూద్దామండి. ఇంకా అన్నిటికంటే శ్రేష్టమైన ఒక చక్కని మాట ఆయన తెలియజేస్తుంది ఏంటంటే, చూడుము నా అరచేతుల మీద నేను చెక్కుకున్నానని దేవుడు తెలియచేస్తున్నాడు. ఆయన అరచేతుల మీద మనకు పేర్లు చెక్కుకొని అంతలాగా ప్రతి నిమిషము క్షణం కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. కునుకక నిద్రపోక కాచి కాపాడే దేవుడు. కాబట్టి ఈ వాక్యం వీక్షిస్తున్న మీరు కూడాను నన్ను ఎవరు చూస్తున్నారు ఏంటి, లేకపోతే ఈ భవిష్యత్తు ఏంటి అని ఆలోచన చేసేటప్పుడు దేవుడు మిమ్మల్ని కేర్ చేస్తున్నాడు. ముదిమి వచ్చే వరకు కూడా ఎత్తుకునేవాడు ఆయనే. మిమ్మల్ని దీవించేవాడు, కాపాడేవాడు, బాగు చేసేవాడు, అన్నిట్లో మరలా కూడాను పునరుద్ధరింప చేసేవాడు, ఆధ్యాత్మికమైన జీవితంలో కూడాను ఆస్వాదించేవాడు, అనేకులకు ఆస్వాదించేవాడు ఆయనే. ఆయనే మన పరమ తండ్రి. మరి ఎల్లవేళ కూడా మనకి చిన్నపిల్లగా ఉన్నాము. కాబట్టి ప్రతిరోజు మీ యొక్క జీవిత ప్రయాణంలోని చిల్డ్రన్స్ డే అనేది దేవుని యొక్క బిడగా హ్యాపీగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అటువంటి హ్యాపీనెస్ని అన్ని ఆస్పెక్ట్స్లో దేవుడు మీకు అనుగ్రహించును గాక. God bless you.